తప్పేట్లనే. ఏయ్! పడిపోయింది, అక్క చెల్లెలు పడిపోయింది. వద్దాం.
సిద్దికాడా
ఏయ్!
పిల్లలు చూడు పక్కన.
ఒరే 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 నాయనా, ఈ ఆదివారం రోజు ఏం గొడవలు మీకు? పో బిడ్డల కాడ పో. జానా.
నేను కూడా అలాగే ఉండేది చిన్నప్పుడు.
సూపర్. ఏం చెప్పా?
ఈయన టేస్ట్లు చెప్తాడు, ఈయన టేస్ట్లు చెప్తాడు.
బోధనరా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు మంచి సూపర్ కుకింగ్ అండి. రాగి సంగటి, నాటుకోడి పులుసు అనమాట. ఇదైతే మన ఇంట్లో కోడి, ఇది కాదులేండి, దీని కాదు కోసేది, ఇది అనుకుంటారా, ఇది కాదు. ఇంట్లో కొన్ని కోళ్ళు ఉన్నాయి, దొంగ కోళ్ళు, అవి ఎత్తుకెళ్ళి అమ్మేశాను అనమాట. దొంగ కోళ్ళు అంటే ఇంటికే రాకుండా అక్కడ ఇక్కడ అలా ఉండేదనమాట. మేతకి వచ్చేది లేదు, గుడ్లు కూడా ఇంటికాడ పెట్టవు అనమాట. అలాంటివి ఉండేవి. అవి తీసుకెళ్ళి అమ్మేసి అక్కడ మేము తినడానికి ఏరే కోడిని కొనుక్కొని ఆమెను వచ్చామన్నమాట ఇంటికి. ఈరోజు దానితో అయితే పులుసు అయితే పెట్టబోతున్నామండి. రెండు కోళ్ళు తెచ్చా, వాటిలలో ఒక దాన్ని అయితే కటింగ్. ఇది కాదు, ఇది మాది, ఇది అర్రే నిన్ను కాదులే వదిలి.
ఈరోజు సండే కాబట్టి పిల్లల కోసం రాగి సంగటి, దాంట్లోకి నాటుకోడి పులుసు మా ఆయన చెప్పాడు కదా, నెల్లూరు నుంచి తెచ్చాడు.
ఇడే
ఇంట్లో కూడా తినలేము కదా, అందుకని.
నాటుకోడి అండి, నాటుకోడి ప్యూర్ విలేజ్లో దొరికే నాటుకోళ్ళు అనమాట. అవి కల్తీలు ఉండవు. నాటుకోళ్ళలో కూడా రకాలు ఉంటాయి, కానీ ఇది అటు కాదు, ప్యూర్ నాటుకోళ్ళు అనమాట. అది అసలు మనుషుల అలవాటే లేదు కదా, ప్యూర్ నాటు.
వాళ్ళ నాన్న చాలా బిజీగా ఉన్నాడండి.
ఆ కోడి కోస్తున్నాడు. కోడే కోడే అదిగో నాటుకోడే.
కోడే
నాటుకోడి కాదు, పచ్చకోడి. అదిగో ముద్దే ముద్దే ముద్దు ఉంది దానికి.
పచ్చకోడి అంట.
పచ్చగలే పచ్చకోడా.
కానీ నాటుకోడి పులుసు అంటే పొయ్యి మీద చేసుకుని తింటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువసేపు ఉడకద్ది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. గ్యాస్ మీద ఎక్కువసేపు ఉడకబెట్టాలంటే కష్టం, గ్యాస్ అయిపోద్ది కాబట్టి <laughs> సర్దుకోవాలి.
ఏ దొంగ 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 దొంగ. వావ్!
వావ్,
ఒక కాయ గుత్తి ఐదు ఒక్కటని ఆ తెల్ల చూపిస్తున్నాడు.
ఆ క్యారం బోర్డులో అన్ని తగులే, అన్నీ అంతా మొండాట్లే ఉంటాయి, నిజాయితీగా ఉండవు ఆటలు.
చింగు చింగున ముందుకు పోయిందే దారిలో
ఓ ఇంట్లో ఉన్నాయి చూడు, ఆ పక్క గోతంలో ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకురండి.
కటింగ్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసాను, కొద్దిగా నూనె పోసాను, బాగా ఉడకబెడతా మెత్తగా వచ్చేంత వరకు.
తప్పేట్లనే. ఏయ్ పడిపోయింది, అక్క చెల్లెలు పడిపోయింది. వద్దాం.
సిద్దికాడా
ఏయ్
పిల్లలు చూడు పడుతున్నారు.
ఒరే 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 నాయనా, ఈ ఆదివారం రోజు ఏం గొడవలు మీకు? పో బిడ్డల కాడ పో. అంటే గొడవలు అయిపోయినాయా? అట్టే కానీ గొడవ పెట్టుకుంటున్నారనుకో, గో మిమ్మల్ని కూడా అమ్మేసి ఇలాంటి కోడిని ఒకటి తెచ్చుకుంటాం.
బాగా ఉడకాలి. కల్లుప్పు.
బాండ్లు పెట్టేస్తున్నా పొయ్యి మీద.
కానీ లేట్ అయిపోతుంది.
ఆ పక్క మసాలా కొంత బాండ్లు ఎత్తి వేడెక్కిందండి, నూనె పోస్తున్నా. అల్లము తెల్లగడ్డలు రోట్లో వేసి మెత్తగా దంచేస్తా.
నూనె కాగినట్టు ఉంది కదా కృప,
కాగింది
నేను దంచేస్తా లోపల.
దంచు. నూనె అయితే కాగిందండి. ముందుగా నేను ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నాను, అవి వేసేస్తున్నా.
కాగాలి ఇంకా.
కొంచెం కాగాలి. పచ్చిమిర్చి వేస్తున్నా. ఎర్రగడ్డ అయితే కొంచెం బాగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోనే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేసేస్తున్నా. టమాటా ఎర్రగడ్డ అయితే బాగా ఉడికిపోయిందండి. మా ఆయన కొంచెం మెత్తగా దంచి పెట్టాడు, సహాయం చేశాడు నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నా. ఈ లోపు ఉడకదు. మసాలా అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న chicken అయితే ఇందులో వేసేస్తున్నా.
వెనక chicken కూడా ఉంది.
అదొద్దు. మసాలా అయితే కొంచెం సేపు chicken ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా.
ఎప్పుడూ కృపాకి తెచ్చి కోసి ఇచ్చేస్తానండి నాటుకోడి, తను వండేస్తుంది. కానీ ఈసారి నేను పక్కనున్నాను కాబట్టి బా అది మాధుర్యం వేరబ్బా, స్మెల్ అంత బాగొస్తుంది. కృప అయితే నాకు అర్థమైంది, నేను తెచ్చిన ప్రతిసారి ఎందుకబ్బా కూర తగ్గుతుంది కూర తగ్గుతుంది అని అనుకున్నాను.
కారంగానే వేసాను.
తానైతే వంట చేస్తా ముక్కలనైతే లాగిచ్చేస్తుంది.
నా ముందు చెప్పు, తమరు తింటా సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా?
అది ఎవరి పనిదే, ఇది ఎవరి పనిదే, ఈ ముక్కలు ఎవరు తీసి పెట్టుకోండి రాడా?
కొత్తగా అవి బాగుంటాయి నూనెలో ఉడకేసుకుంటేనా. నూనెలో అంటే బాగా ఉడికిపోద్ది కాబట్టి నేను తింటా అలవాటు. కారం వేసానండి కొద్దిగా, ఇంకా నీళ్లు పోస్తున్నా.
ఏం తినడానికి బాగుంటుంది కదా.
ఇంకా తినలే.
ఇంక కూర ఉడికిన దాకా ఇంక తినలేవు. దాని నూనెలో ఏం పొడి లాగైతే ఆటే ఒక ముక్క ఒక ముక్క నోట్లో వేస్తున్నావు.
ఇందులో కొద్దిగా నీళ్ళు తీసుకోయా. రుచికి సరిపడా కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నా, అయితే పెట్టేస్తున్నా.
ఓయ్, ఏడకా?
నీళ్ళు.
ఉడికిందా?
కొంచెం ఉడికింది బాగా చారు చారు.
సరిపోయిందిలే, ఆ మాదిరి ఉండాలి.
అంటే ఎప్పుడైనా బాగుంటుంది, గుజ్జుగా చేసుకున్న బాగుంటుంది.
మనకి రాగి సంగటిలోకి నాటుకోడి పులుసు పులుసు కావాలి కాబట్టి.
ఇప్పుడు రాగి సంగటిలో పులుసు కావాలి కాబట్టి ఇట్లా పులుసు.
కానీ సరిపోయిందండి, ఆడ పులుసు ఏం లేదు, మొత్తం ముక్కలే కనిపిస్తున్నాయి.
ఇంకా దనేసాం అనుకో ధనియాల పొడి chicken అయిపోద్ది.
ఇంకా chicken అయిపోద్ది. ఇప్పుడే ఏమేస్తున్నావు?
ధనియాలు, చెక్క, ఒక చిన్న చెక్క రెండు మొగ్గలేసి వేయించి దంచి పెట్టాను.
చెక్క.
దాంట్లో తెల్లగడ్డ వేసి పొడి చేసి పెట్టుకున్నాను.
కచ్చా పచ్చా.
కచ్చపచ్చ. ఇప్పుడైతే ఇందులో చల్లుతున్నా లాస్ట్ ధనియాల పొడి. బాగా ఉడికింది. లాస్ట్గా chicken మసాలా వేస్తున్నాను. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను పైన.
టన్ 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 టన్.
అయిపోయింది.
పిలిచాను పిల్లలనా?
పిలువయా?
అయిపోయిలా?
అయిపోయింది.
మొత్తం రెడీ చేసుకోతే సంగట్రా.
రాగి ముద్ద.
నేను పెట్టుకుంటా.
ఆయన పెట్టేస్తున్నాడు.
ఆయన పెట్టేసుకోడా?
ఆయన చెప్పవల్ల అసలుకి ఏ పని కూడా.
పెట్టు.
అప్సెట్ లాగా నాకు.
ఏం పొంగేదా? అబ్బా, ఏముంది కృప.
కూరకు గో పొంగిపోయింది కూర కొన్న.
లొడ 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 మాట్లాడుతా అంటాడు.
గో అన్న, పొంగిపోయింది ఆ కూరగానే.
ఈయన మాకు అల్లుడండి, మా ఆయన సొంత మా అక్క కొడుకు. తెలీదు మా పెద్ద అబ్బాయికి. ఏమో తింటున్నా నేను అంతే.
తిను.
మా అమ్మలు వండి పెడతారు, నేను తింటున్నా అంతే. టేస్ట్లు తెలీదు నిజంగా.
జాను, ఎట్టుంది జాను?
నేను కూడా అలాగే ఉండేది చిన్నప్పుడు.
బాగుంది. సూపర్.
సూపర్.
ఈయన టేస్ట్లు చెప్తాడు, ఈయన టేస్ట్లు చెప్తాడు.
ఏ చెప్పా? బోదినరా. నాటుకోడి ఎట్టుందా?
సూపర్.
సూపర్గా ఉందంటమ్మా. ఏదా నాకు పెట్టు, ఒక ముద్ద పెట్టు జాను.
రెండు సూపర్గా ఉన్నాయి.
ఒక ముద్ద పెట్టినా.
పులుసు పోసేదా? నీ పులుసులో ముంచుతుందినా?
పెట్టా.
అబ్బా, ఏంది కృప?
నువ్వు కూడా రా.
చెప్పేది కాదు, ప్లేట్లో వేసుకొని రాగి సంగటి వేసుకొని పులుసు వేసుకొని తిని అప్పుడు చెప్పు మందర. సూపర్గా ఉంది.
బాగుందా?
వేరే లెవెల్.
అంతే, అది ఎట్లా వండుకున్నా సరే.
అసలు కరిగిపోతుంది.
కర్రీ.
నిజం కరిగిపోతుంది అయ్యా. రాగి సంగటి నోట్లో కరిగిపోతుంది కోడికోడలో, అందులో నాటుకోడి కదా.
చిన్నగా చిన్నగా తిను.
బా, ఏముంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్న వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye Bye bye.
Bye bye. Bye.